కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః. అరసవల్లిలో వేంచేసి ఉన్న శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం విశేషాల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ ఆలయంలో అన్ని విశేషాలే, ఎంతో అద్భుతమైన సత్యాలను మనం చూడవచ్చు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనకు ఆరోగ్య ప్రదాత ప్రతిరోజు ఉదయాన్నే మనకు ఈ సూర్యనారాయణ స్వామి సూర్యుడు కనుక రాకపోతే ఆ రోజు మనమంతా నిస్తేజంగా నీరసించిపోతాం. మనమే కాదు, సకల చరాచర జీవరాశులు కూడా ఇలాగే ఉంటాయి. కాబట్టి అటువంటి సూర్యనారాయణ స్వామి గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రసిద్ధమైన దేవాలయం అరసవల్లి క్షేత్రం అంటారు. శ్రీకాకుళం జిల్లాలో ఉంది. శ్రీకాకుళం టౌన్కు 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వామి స్వయంభూ అంటే స్వామివారు ఇక్కడ వెలసారు. ఈ మందిరంలో ఎన్నో ఆశ్చర్యమైన అద్భుతాలు. సూర్యనారాయణ స్వామి నమస్కార ప్రియుడు. ఉదయం కాలాన సూర్యనారాయణ స్వామిని దోసిలిలో నీరు తీసుకొని అర్చించిన, అది వీలు కానప్పుడు రెండు చేతులు జోడించి పైకెత్తి నమస్కరించినా చాలు, సమస్త ఐశ్వర్యాలు, ఆరోగ్యాన్ని, శుభాన్ని, శ్రేయస్సును కలుగజేస్తాడు ఆ సూర్యనారాయణ స్వామి. ఇక్కడ రథసప్తమి రోజు ఎంతో విశేషముగా లక్షలాది మంది వచ్చి ఇక్కడ స్వామివారి క్షేత్రంలో ఇక్కడ పూజలు చేసుకుంటారు. అయితే ఈ క్షేత్రంలో స్వామివారికి పిడకలపై పాలు పొంగించడం, అది సూర్యోదయానికి. అదిగోండి స్వామివారి గర్భగుడి, అది ఆ గర్భగుడి మనకు అలా కనపడుతుంది బయట నుంచి. ఇన్ని రోజులు ఇంతకుముందు స్వామివారి సన్నిధానానికి మొబైల్స్ని అలౌ చేసేవారు, కానీ ఇప్పుడు మొబైల్స్ని అలౌ చేయట్లేదు. అయితే స్వామివారు మందిరంలో ఎన్నో విశేషాలని చెప్పుకున్నాం కదా. స్వామివారి పాదాల దగ్గర ఛాయాదేవి మాత ఉంటే ఇరుపక్కల ఉషాదేవి, పద్మినిదేవి ఉంటారు. రథసప్తమి రోజు ఇక్కడ విశేషంగా పూజలు జరుపుతారు. చెప్పాను కదా ఇదివరకే, ఎంతోమంది ఎక్కడెక్కడ నుంచో భక్తులు వచ్చి వేంచేస్తుంటారు. మరి విశేషమైనది ఏమిటి అని చెప్పాను కదా, అది ఏమిటంటే సంవత్సరంలో 2 సార్లు అన్నమాట. ఇక్కడ సూర్యనారాయణ స్వామి గర్భగుడి, అదిగోండి లోపలికి వెళ్తే అది ముఖద్వారం, లోపలికి వెళ్తే గర్భగుడి అన్నమాట. అయితే ఇక్కడ మనకు చెప్పాను కదా, 2 పర్యాయాలు మాత్రము మనకు ఇక్కడ విశేషముగా స్వామివారి గర్భగుడిలో ఉన్న మూల విరాటకు సూర్య కిరణాలు వచ్చి పడతాయన్నమాట. ఇది ఒక అద్భుతమైన విశేషమైనది. దీనిని చూసి భక్తులు ఎంతగానో పులకించిపోతారనమాట. ఆ రోజు గురించి ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. అవి ఏ రోజులు అన్నవి ఇప్పుడు మనము చెబుతాను నేను. ఇది స్వామివారి గర్భగుడికి వెళ్ళే మార్గం అన్నమాట. ఈ మార్గంలోంచే భక్తులు లోపలికి వెళతారన్నమాట. అయితే ఇంతకుముందు మొబైల్స్ని ఎలా చేసేవారంట, ఇప్పుడు లేదు. ఇదిగోండి లోపలికి వెళ్ళే దారి ఇదే. ఈ మార్గం గుండా మనం వెళ్తాం. ఈ మందిరంలో ఎన్నో విశేషాలు, ఎన్నో అద్భుతాలు అన్నమాట. ఇక్కడ మనకు కనపడుతున్నది మరి స్వామివారి మండపం అంటే ఇక్కడ ఏవైనా ప్రోగ్రామ్స్ జరిగేటప్పుడు ఇక్కడ సాంస్కృతిక ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయన్నమాట. ఇది మండపం అన్నమాట, వేదిక మండపం అంటారు కదా అది. ఇప్పుడు మనకు కనపడబోయేది భోజనశాల అన్నమాట. స్వామివారి ప్రసాదము, అన్న ప్రసాదం గురించి, మధ్యాహ్న భోజనం గురించి భక్తులందరూ వెయిట్ చేస్తున్నారు. స్వామివారి భోజనం చాలా రుచికరంగా ఉంటుంది. నేను కూడా భోంచేశాను, చాలా బాగుందండి. మీరు కూడా ఇప్పుడు వెళ్ళేటప్పుడు మిస్ అవ్వద్దు. మరి ఇలా ఎన్నో విశేషాలు ఉన్నాయి. మరి ఇంకొక విషయం ఏంటంటే మీకు అప్పుడే చెప్పాను కదా, మనకు ప్రతి ఏటా సూర్యోదయాన సూర్యకిరణాలు గర్భగుడిలో ఉన్న స్వామివారి పాదాలను తాకుతూ ఉంటాయన్నమాట. ఇదిగోండి రావి చెట్టు, చాలా పెద్ద రావి చెట్టు. ఎన్ని వందల ఏళ్ళు సంవత్సరాలు అయ్యాయో తెలియదు కానీ, ఎన్ని వందల సంవత్సరాల నుంచి ఉందో తెలియదు కానీ రావి చెట్టు అనేది చాలా పెద్దది. ఇక్కడ విశేషంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే గర్భగుడిలో పసుపు, కుంకుమ, చందనాలు అటువంటివి ఏమి వేయటానికి ఉండదు కదా. కాబట్టి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ అదిగోండి నాగదేవత ఉంది. దారపు పోగులు చూసారా ఎలా రావి చెట్టుకు ఎన్ని దారపు పోగులు కట్టారో చుట్టారన్నమాట. విశేషంగా ఇంకా దగ్గర నుండి చూస్తే మీకు ఇంకా చక్కగా కనబడతాయి, వాటిని మీరు చక్కగా చూడవచ్చు. ఇక్కడ ధూపదీపాలు అలాగే అగరబత్తీలు వెలిగించి భక్తిని అలాగే స్వామివారికి సేవ చేసుకుంటుంటారన్నమాట. ఇదిగోండి చూడండి, దారపు పోగులు ఎన్ని కట్టారో చూడండి. చాలా పెద్ద రావి చెట్టు అండి. రావి చెట్టుకు సేవ చేసుకుంటే మనకు చాలా అరిష్టాలు పోతాయి. ఇదిగోండి స్వామివారి కోనేరు అన్నమాట. ఇది చాలా పెద్ద కోనేరండి. చాలా విశేషంగా ఇక్కడ దీపాలు వదలటం కానీ ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. మందిరంలో స్వామివారి తెప్పోత్సవాలు ఇటువంటి ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఈ కోనేటిలో స్నానం చేయండి. అలాగే విశేషమైనది చాలా పెద్ద కోనేరండి. చాలా లొకేషన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చాలా మంది ఈ కోనేటి దగ్గర ఫొటోస్ కూడా దిగుతూ ఉంటుంటారు. సెల్ఫీస్ అంటారు కదా, ఆ విధంగా దిగుతూ ఉంటారన్నమాట. సూర్యకిరణాలు స్వామివారి పాదాలను తాకుతూ ఉంటాయని చెప్పాను కదా, అది మనకు మార్చి నెల 9, 10, 11, 12 ఈ 4 రోజులు, అలాగే అక్టోబర్ నెల 1, 2, 3, 4 ఈ రోజులలో మీరు వెళ్తే గనక ఆ అద్భుత దృశ్యాన్ని మీరు చూసి పులకించవచ్చు. ఈ దృశ్యాన్ని చూడటానికి చాలా మంది భక్తులు ఆ రోజులు వస్తూ ఉంటారు. మీరు కూడా వీలుంటే ఒకసారి స్వామివారిని దర్శించుకోండి. ఇక్కడ మీకు ఒక ముఖ్యమైన విశేషమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. నేత్ర సంబంధిత రోగాలేమి బాధిస్తూ ఉన్న స్వామివారికి నమస్కారం పెట్టుకొని వెండి కన్ను కానీ మన స్థాయికి తగినట్టు బంగారం కన్ను కానీ ఏమైనా పెడతామని మొక్కుకుంటే అది విశేషంగా అస్సలు చేతితో తీసేసేట్టుగా కళ్ళు చక్కగా నయమైపోతాయండి. కళ్ళు అంటే ప్రాబ్లం చిన్న చిన్న కళ్ళు కలకలు కాదండి, చాలా మందికి ఐ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అటువంటి ఐ ప్రాబ్లమ్స్ ఇక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఈ స్వామివారి దగ్గరికి వచ్చి వెండి కన్ను బంగారం కన్ను కనుక సమర్పించుకుంటే చక్కగా నయమైపోతాయి అన్నమాట. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విశేషాలు ఉన్నాయి స్వామివారి సన్నిధానంలో. మీరు వీలుంటే ఒకసారి దర్శనం చేసుకోండి. ఇది అన్నమాట మరి స్వామివారి మందిరం గురించి విశేషమైన వీడియో అన్నమాట. ఇది కేశఖండనశాల అన్నమాట. ఇది కేశఖండనశాల. ఇక్కడ స్వామివారికి తలనీలాలు భక్తులు సమర్పించుకుంటూ ఉంటారన్నమాట. ఇదిగోండి, భక్తులు సమర్పించుకున్న వాళ్ళు కోనేటిలో వచ్చి ఇలా స్నానాలు ఆచరిస్తూ ఉంటారు, స్నానం చేసుకుంటూ ఉంటారు. మరి ఇది అన్నమాట ఈరోజు అరసవల్లి క్షేత్రానికి సంబంధించిన విశేషమైన స్వామివారికి సంబంధించిన వీడియో. మరో వీడియోతో ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్, జై భారత్.